నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు అనురాధ నక్షత్రం మూడో పాదం వాళ్ళు వాళ్ళ జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన ఆలయమైన పినపళ్ళ గ్రామంలోని శివాలయాన్ని చూద్దామండి. ఈ పినపళ్ళ క్షేత్రం ద్రాక్షారామానికి తూర్పు దిశగా సుమారు ఒక ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. అనురాధ నక్షత్రం జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి చూసుకునే నామనక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడ ఉన్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అనురాధ నక్షత్రం మూడో పాదం వృశ్చిక రాశికి సంబంధించిన పాదం కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకున్న సమస్త గృహదోషాలు పోయి సమస్త శుభాలు జరుగుతాయని చెప్పబడి ఉందండి. అలాగే aadivarapupeta వెళ్ళినప్పుడు అక్కడున్న శ్రీ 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 బాలయోగి మహారాజ్ గారి సమాధి మందిరం కూడా తప్పకుండా చూడండి. ఈ క్షేత్రంలోని స్వామిని శ్రీ మార్కండేయ మహర్షి ప్రతిష్ఠించినట్టుగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక్కడున్న ఆలయం చాలా పురాతనమైంది. మళ్ళీ తిరిగి కాలక్రమంలో తిరిగి నిర్మించడం జరిగింది. ఈ ఆలయాలన్నీ కూడా చాలా పురాతనమైనవండి. ఇవన్నీ కూడా శ్రీనాథుడు రచించిన bhhemakhandamlo చెప్పబడి ఉన్నాయి. అంత పురాతనమైన ఆలయాలు అన్నమాట ఇవన్నీ. కాకపోతే చాలామందికి తెలియకపోవడం వల్ల ఇప్పుడు ఏదో మనం కొత్తగా తెలుసుకున్నట్టు మనం ఫీల్ అవుతున్నాం అంతే. ఈ ఆలయాలన్నీ అందరికీ తెలిసేలా చేయాలనే నా ఉద్దేశం అండి. అందుకనే నేను ఈ వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వాళ్ళు వాళ్ళకు సంబంధించిన నక్షత్రాల ఆలయాలని దర్శనం చేసుకుని ఎంతో ఆనందాన్ని, శాంతిని పొందుతారు. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, అలాగే శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. అనురాధ నక్షత్రం నెలలో వస్తుంది కదండి, ఆ రోజున ఇక్కడ స్వామికి ప్రత్యేకంగా అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే వెదురుమూడి కొత్తూరు రోడ్డు మార్గంలో పినపళ్ళ బస్ స్టాప్ ఉంటుందండి. ఆ బస్ స్టాప్కి సుమారు ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. నేను ప్రతి వీడియోకి కూడా డిస్క్రిప్షన్లో గూగుల్ లొకేషన్ పెడుతున్నాను, మీరు ఆ లొకేషన్ ఫాలో అయ్యి కూడా ఈ ఆలయాలకి చేరుకోవచ్చు. అలాగే భీమసభ యొక్క నమూనా శివలింగం మన ఛానల్లో ఉందండి. నేను ప్రతి వీడియోలో ఎండ్ స్క్రీన్లో ఇస్తున్నాను అనమాట, తప్పకుండా చూడండి. అది చూస్తేనే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత అర్థమవుతుందన్నమాట.
నేను చేస్తున్న ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటాయి అనిపిస్తే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోలు కూడా వేటికవి ప్లేలిస్టులు క్రియేట్ చేసి పెట్టానండి, అన్ని నక్షత్రాలవి రాసులు విని తప్పకుండా అవన్నీ విజిట్ చేయండి. రేపు మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.